అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, సార్ అయితే ఇక్కడికి వచ్చి పడుకున్నారు. పడుకుంది ఫీమేల్ ఇది. ఇక్కడ మొత్తం అయితే క్లీన్ చేశాను గార్డెన్. ఇది టోటల్ పైన. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చెట్ల పైన బాగా కూర్చున్నాయి, ఎగిరిపోతున్నాయి. చి కరెంట్ తీగలు. ఇదిగోండి passion fruit flower. ఇది ఈ టైంలో పూసింది ఏంటో మరి. ఇదిగోండి క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. వర్షం అయితే ఇప్పుడు పడట్లేదు. ఇదిగోండి అక్కడ అక్కడ ఫుల్ చాలా అంటే చాలా చల్లగా బాగుంది, ప్రశాంతంగా. తుఫాన్ అనుకుంటా మళ్ళీ అయితే పడేలా ఉంది. ఇప్పుడు ఒక్కసారి లోపల కూడా చూపిస్తాను మీకు. మన రూమ్ అయితే ఇలా ఉంటుంది పైన. ఇదన్నమాట మన రూమ్. ఇది వాష్రూము. దీంట్లో బర్డ్స్ ఉంటాయి అన్నమాట. అదిగోండి, ఓ యుద్ధాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇవన్నీ ఎక్స్ట్రా సామాన్ అంతా ఇక్కడ వేస్తాం, స్టోర్ రూమ్ లాగా. ఇది క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాయి బర్డ్స్ అయితే. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో ఎల్లోగా. ఒకసారి మనం మా చిన్న పప్పీస్ దగ్గర కూడా వెళ్దాం. అక్కడ ఉన్నాయి కార్లో, అదే కార్లో అంటున్నా, అక్కడ ఆ రూమ్ దగ్గర ఒక్కొక్కటి వచ్చి ఇక్కడ ఉంటున్నాయి చూడండి. కింద రైస్ మొత్తం తినేసిన, మార్నింగ్ వేసిన రైస్ ఇటు సైడ్ తింటే మోస్ట్లీ ఎక్కువ. మనం అక్కడ కూడా వెళ్దాము. ఈ ప్లెయిన్ రైస్ అయితే పప్పీస్కి పెడదాం. ఇదైతే పెద్ద డాగ్స్కి. ఇది మటన్ సూప్ రసం ఉంటుంది కదా, గ్రేవీ అదనమాట, అది కలిపేసిన. ఇదైతే ఇప్పుడు పప్పీస్కి పెట్టేసేద్దాం. ఇది చూడండి ఎట్లా ట్రై చేస్తుందో ఫుడ్ కోసం. అది అది ఏందే అది ఇదైతే ప్లెయిన్ రైస్ వాటి కోసం పెట్టిన, వీటికైతే ఆ రైస్ పెట్టేద్దాం. అది ఎట్లా ఎక్కుతుంది. వేడిగా ఉంది, నాటకాలు ఆడుతుంది. మనం కూడా లంచ్ చేసేద్దాం. వేడి వేడి అన్నం, మటన్ కర్రీ. ఇట్లా అనగానే ఎలా ఉందో చూడండి, లేతది. బయట చల్ల చల్లగా ఉంది. వేడి వేడి అన్నం, మటన్ కర్రీ. కొంచెం తినగానే పొట్టలు ఉబ్బిపోయినాయి చూడండి, అది ఎలా పోతుంది చూడండి లోపలికి. పడతలేదు పొట్టిదన్నకి. అది ఎలా వస్తుంది, ఇది ఎలా పోతుంది. వాళ్ళ అమ్మ తింటుంది. అది వాళ్ళ అమ్మ స్మెల్ చూసి ఎలా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు నేనైతే డీమార్ట్కి వెళ్తున్నాను. ఇది షాప్ రోడ్ అనమాట. షాప్కి వచ్చేసి అయితే డీమార్ట్కి వెళ్తున్నాను. ఇక్కడ బుధవారం మార్కెట్ జరుగుతుంది, షాప్ దగ్గర ఏమో సండే మార్కెట్ జరుగుతుంది. Water apples. ఇది బోడుప్పల్ డీమార్ట్ అనమాట. అక్కడికైతే వెళ్తున్నాను. ఇది వరంగల్ హైవే. అదిగోండి అక్కడ డీమార్ట్ ఉంటుంది.
అది
ప్రైస్ ఎంత పడుతుంది?
అండి, మొత్తానికైతే డీమార్ట్లో అయిపోయింది షాపింగ్. ఓకే అండి, ఇంకో బ్లాగ్లో మళ్ళీ కలుస్తాం. బాయ్.